హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మణ్ని. Lakshman electrical and plumbing సొల్యూషన్స్కి స్వాగతం. ఇప్పుడు నేను చూపిస్తున్నది మెయిన్ లెవెన్ కేవీ లైన్ నుంచి ఈ ట్రాన్స్ఫార్మర్కి వస్తుంది. ఈ మూడు లైన్లు మటుకి టచ్ కూడా చేయకూడదు. ఎల్సి ఎల్సి తీసుకొని లైన్ మ్యాన్లు చేసే వర్క్ అనమాట. యువతలు వచ్చేసి ఆ మెయిన్ లైన్ల వరకు, మెయిన్ లైన్ నుంచి ఈ ట్రాన్స్ఫార్మర్కి వస్తుంది. చూడండి, ఆ మెయిన్ లైన్లు అనమాట. అక్కడ వచ్చేసి చూడండి, ఆ మెయిన్ లైన్లు అనమాట. మెయిన్ లైన్లు అనేది ఆ త్రీ ఫేస్ అనేది లెవెన్ కేవీ నుంచి వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ మూడు లైన్ల మటుకి టచ్ కూడా చేయకూడదు. ఇప్పుడు నేను చూపిస్తున్నది అక్కడ ట్రాన్స్ఫార్మర్ అవుట్పుట్ అనమాట. అవుట్పుట్ నుంచి త్రీ ఫేసు ప్లస్ న్యూట్రల్ నుంచి ఈ ఈ పే మెయిన్ ప్యానల్ బాక్స్కి వస్తుంది. ఈ మెయిన్ ప్యానల్ బాక్స్ నుంచి డివైడ్ అవుతుందన్నమాట. ఒక త్రీ ఫేసు ప్లస్ న్యూట్రల్ ఒక side, three phase plus neutral ఇంకొక సైడు డివైడ్ చేస్తుంది అనమాట. ఇది ట్రాన్స్ఫార్మర్ నుంచి డివైడర్ అంటారు దీన్ని. చూడండి, ఒక్కసారి చూద్దాం. అది ట్రాన్స్ఫార్మర్ నుంచి కింద పక్క వచ్చే ఆ నాలుగు వైర్లు చూడండి, ఈ నాలుగు వైర్లు అనమాట. ట్రాన్స్ఫార్మర్ అవుట్పుట్ నుంచి ఇక్కడికి ఇన్పుట్గా మారిపోతుంది అనమాట. ఒక్కసారి మనం చెక్ చేద్దాం, టెస్టర్ తోటి చెక్ చేసి చూద్దాం. చూడండి, కిందది న్యూట్రల్, ఈ ఈ పై ఉన్నది ఒక ఫేస్ అనమాట. చూడండి, టెస్టర్లో ఇండికేటర్ ఆన్ అవుతూ ఉంది, ఆన్ ఆఫ్ అవుతూ ఉంది. అది రెండో ఫేసు, ఇది మూడో ఫేసు. ఇది వచ్చేసి న్యూట్రల్. న్యూట్రల్కి సప్లై రాదనమాట, న్యూట్రల్కి సప్లై రాదు. ఇప్పుడు ఒకసారి నేను టెస్టర్ తోటి ఇండికేటర్ ఎలా వస్తుందో చూడండి. చూడండి, బ్లింక్ అవుతుంది. నేను చెయ్యి తీస్తున్నాను, పైన చెయ్యి తీస్తే ఆగిపోతుంది, చెయ్యి పెడితే ఏలు పెడితే ఆన్ అవుతుంది. చూడండి, నేను ఏలు తీశాను, ఏలు తీసినప్పుడు ఆగిపోతుంది, ఏలు పెట్టానంటే ఆన్ అవుతుంది. అలా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్లో కరెంట్ అయినా సరే అలానే చెక్ చేసుకోవాలి. Okay, thank you friends. Subscribe my channel.